బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల సమావేశం, అదేవిధంగా బీర్కూర్ పట్టణంలో బీఆర్ఎస్ పార్టీ కార్యాలయ ప్రారంభోత్సవం, అట్టి కార్యక్రమానికి ఇచ్చేసి ఇట్టి సభను అధ్యక్షత వహిస్తున్నటువంటి సోదరులు జుబేర్ గారు మరియు అతిథులుగా విచ్చేసినటువంటి ఎలమంచల్ శ్రీనివాసరావు గారు, మాజీ రైతు బంధు అధ్యక్షులు సోదరులు అంజిరెడ్డి గారు, కోటగిరి ఎక్స్ఎంపీపీ శ్రీనివాస్ గారు, మన సాజిద్ గారు, హకీం గారు కోఆప్షన్ మెంబర్, మరియు వేదిక మీద ఉన్నటువంటి వీళ్ళ పేర్లు అయితే నాకు కొత్తగా తెలియదు, ఎందుకంటే నేను పక్క మొదటిసారి టీఆర్ఎస్ఏ బాన్సువాడలో ఫస్ట్ ఫస్ట్ టీఆర్ఎస్ జెండా పట్టిందే నేను. ఆ తర్వాతనే ఈ పోచారం వచ్చిండు, అప్పటిదాకా రాలే. ఆ రోజు కేసీఆర్తోని ఫస్ట్ ఫస్ట్ కట్టింది. ఎందుకంటే చాలామంది మేము ఎవరు లేరు వేదిక మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి అందరికీ ఇక్కడికి వచ్చేసినటువంటి బీర్కూర్ మండల గ్రామ ప్రజలు, గ్రామ కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నమస్కారం చేస్తూ నా హృదయపూర్వక నమస్కారాలు. సోదరులారా, మనం చూస్తూనే ఉన్నాం, ఈరోజు ఆ రోజు స్థాపించిన రోజు టీఆర్ఎస్ పార్టీ ఎట్లుందో ఇప్పుడు కూడా ఆ రోజు ఈరోజు కూడా ఈ కాన్స్టిట్యున్సీలో అదే విధంగా ఉంది. తక్కువ అంచనా వేయద్దు శ్రీనివాసరెడ్డి గారు, తప్పకుండా మేము బాన్సువాడ నియోజకవర్గంలో రాబోయే కాలంలో బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగరవేస్తామని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియపరుస్తున్నాను. ఆ రోజు కూడా వాస్తవాలు మీకు తెలుసు. మీరు తల్లి పాలు తాగి రొమ్ము గుద్దినటువంటి వ్యక్తి పోచారం శ్రీనివాసరెడ్డి. మీరు టీఆర్ఎస్ పార్టీ నుంచి టికెట్ తీసుకొని గెలుపు పొంది ఎన్నో పదవులు పొంది ఎన్నో వేల కోట్లు కేటీఆర్ గారు, కేసీఆర్ మీకు ఇచ్చి ఆ మన్నలు పొందినటువంటి వ్యక్తికి ఈరోజు పార్టీని వెన్నుపోటు పొడిచినటువంటి వ్యక్తి శ్రీనివాసరెడ్డి గారికి చిరస్థాయిగా ఉండిపోతాను కూడా అంటూ ఇప్పుడు పోటీ చేయకూడదు అంటుండ ఆయన. నేను పోటీ చేయను, నా కొడుకే ఇస్తా అంటున్నాడు. ఆయన పోటీ చేస్తే కూడా సిద్ధం లేడు. అంటే మనిషిలో ఏ విధంగా ఉందంటే, నాకు మీకు తెలుసో లేదో కానీ పంతొమ్మిది వందల ఎనభై మూడులో తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పుడు మేము ఉన్నాం అక్కడ. ఎన్టీఆర్తో నేనున్నాను. ఆయన అప్పుడు అప్పుడు తెలుగుదేశం పార్టీలో వచ్చాడు. అప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీలో వచ్చాడు. తెలుగుదేశం పార్టీలో ఎవరు తెచ్చారు? ఎస్వీఎల్ నరసింహారావు గారు ఆయనను తీసుకొచ్చాడు, అప్పటి ఎమ్మెల్యే. ఎస్వీఎల్ నరసింహారావు గారికి ఏం చేశాడు? అధపాతాళానికి నొక్కేసినటువంటి వ్యక్తి పోచారం శ్రీనివాసరెడ్డి. ఒక్క ఎస్వీఎల్ ఎస్వీఎల్ నరసింహారావే కాదు, మొత్తం నియోజకవర్గంలో ఉన్నటువంటి సరే. ఆ తర్వాత టీఆర్ఎస్ పార్టీలో వచ్చాడు. టీఆర్ఎస్ పార్టీలో వచ్చిన తర్వాత ఒక్క వ్యక్తికైనా నేను ఈరోజు కూడా అడుగుతున్నాను సభాముఖంగా, మీరు నియోజకవర్గంలో టీఆర్ఎస్ పార్టీ జెండా మోసి కరువు కాలంలో, అప్పుడున్నటువంటి కష్టకాలంలో పార్టీ శ్రేయస్సు కొరకు, అభివృద్ధి కొరకు పాటుపడిన వ్యక్తుల ఒక్కరినైనా నువ్వు నియోజకవర్గంలో ఒక గుర్తింపు ఇచ్చావా?
ఒక్కడికైనా ఇచ్చాడా బ్రదర్? మీకు డైరెక్ట్ మీ ముందు అడుగుతున్నాను, ఒక్క వ్యక్తికి కూడా ఇయ్యాడు ఆయన, ఇయ్యడు. స్వార్థపరులు, భజన పరులు, ఎవరైతే జోకుతాడో అనిపిస్తారు. ఆయన మెంటాలిటీ మాకు తెలుసు. మేము ఆయన వచ్చిన తర్వాత తెలుగుదేశంలోకి వెళ్ళి వచ్చిన తర్వాత జడ్పీటీసీ అయినా, నా అంటే ఇక్కడ మీకు కొన్ని తెలియదు కాబట్టి నేను చెప్తున్నాను. జడ్పీటీసీ అయిన తర్వాత ఎక్స్ట్రీమిస్ట్ నా థియేటర్ బ్లాక్ చేశాడు నక్సలైట్. మీకు అందరికి తెలిసి ఉండొచ్చు, మైసూర్ థియేటర్ బ్లాక్ చేశారు. దానికి పెట్టిన కష్టాలు ఇంకోటి పెట్టలేదండి నాకు పెట్టిన కష్టాలు. చంద్రబాబు నాయుడు పుణ్యమా, మండ వెంకటేశ్వరరావు పుణ్యమా అని నాకు డబ్బులు వచ్చినాయి. ఆ రోజు నువ్వు మంత్రి ఉండి కూడా నాకు సహాయ సహకారాలు అందించారు. అంటే ఎటువంటి వ్యక్తి. పోనీ అది పక్క పెట్టి మీ బీర్కూర్ మండలం తీసుకుందాం. రాంబాబు ఎవరు? పోచారంకు రైట్ అండి. చంద్రబాబు రాంబాబు పోచారంకు రైట్ మంచి అప్పుడు ఉన్నప్పుడు, తెలుగుదేశం ఉన్నప్పుడు. వచ్చిన తర్వాత ఏం చేసిండు? రాంబాబు కాదని సతీష్ తెచ్చిండు. రాంబాబును కాదని సతీష్ తెచ్చిండు. సతీష్ కాదని ఇప్పుడు ఏం చేసి సతీష్ పరిస్థితి ఏముంది? నా నాలుగో కొడుకు అంటుండే సతీష్, నా ముగ్గురు కొడుకుల తర్వాత నా నాలుగో కొడుకు సతీష్ అంటుండే. సతీష్ ఏం చేసిండు? మళ్ళా నూకేసిండు. ఇంకా విజయప్రకాష్, మీ దగ్గర ఉన్నటువంటి ఎంపీపీ విజయప్రకాష్ను విజయప్రకాష్ కూడా తెచ్చిండు, వాడుకున్నాడు అవసరాన్ని. వాడుకొని ఏం చేసిండు? పాపమైన ఉష్కలు ఎంతమంది ఆయన ఉష్కలు ఉట్టుకున్నారు. ఆ రోజున టీఆర్ఎస్ నాయకులందరూ కూడా ఉష్కల్ని బతికేరు. మీరు కొడుకులారా, ఉష్క వల్లనే మీరు ఇంత పెద్దగా అయిండు. ఆయన ట్రాక్టర్ మీరు సిజ్ చేపించి ఆయన చాలా కష్టాలు పెట్టారు. మళ్ళీ ఆయన దగ్గర తీసుకు ఎవ్వడు అవసరం ఉన్నప్పుడు వేసుకుంటాడు, అవసరం ఉన్నప్పుడు తీస్తాడు. ఆయన హస్తం ఏం తెలుసా? భస్మాసుర హస్తం. ఆయన హస్తమే భస్మాసుర హస్తం. కరెక్ట్ పార్టీలో పోయిండు ఆయన. భస్మాసుర హస్తం అని ఇరుకుంది కాబట్టి కరెక్ట్ చూడలేని పోయిండు కాంగ్రెస్ పార్టీలో. హస్తం పార్టీ భస్మాసుర హస్తం. మనం చాలా చూసినాం ఆయనను. ఒక్క బీర్కు అంటే మీ బీర్కూర్లో ఏం చెప్తున్నా, నియోజకవర్గంలో మొత్తం నియోజకవర్గంలో ప్రతి టీఆర్ఎస్ కార్యకర్త అప్పుడున్నటువంటి ఎనభై టూ తొంభైలో ఉన్నటువంటి ప్రతి టీఆర్ఎస్ కార్యకర్తకు నరకం చూపెట్టిండండి. వాడి కలకల తలుగుతుంది ఎప్పుడైనా. ప్రతి కార్యకర్తకు మీరు చేసినటువంటి అన్యాయం, ద్రోహం మీద భగవంతుడు ఉన్నాడు, తదాస్తు అంటాడు ఎప్పుడో ఒకసారి, తప్పక అంటాడు. ప్రజలు కూడా గమనిస్తున్నారు. తప్పకుండా శ్రీనివాస్ రెడ్డికి తప్పకుండా ఓటమి తప్పదు. ఓటమి భయం వచ్చింది, ఓటమి భయం పట్టుకున్నది. ఎక్కడ ఓడిపోతున్నావు అని బై ఎలక్షన్స్ పెడితే హండ్రెడ్ పర్సెంట్ బై ఎలక్షన్ రాకుండా చూస్తాడేమో సీఎం. ఒక రెండు కాన్స్టిట్యూన్సీలు అంటున్నారు, అది వస్తుందో రాదో అది, ఎందుకంటే అది మన పరిధిలో లేదు కాబట్టి మనం దాన్ని వస్తే ఇవాళ మళ్ళీ మనం పోచారం శ్రీనివాసరెడ్డి ఓడగొడతానికి సిద్ధం ఉన్నాం.
ప్రతి ఒక్క బీఆర్ఎస్ కార్యకర్త తొడగొట్టి సవాల్ చేసినటువంటి అవసరం ఉంది ప్రతి గ్రామంలో. రా శ్రీనివాస్ రెడ్డి, తప్పకుండా ఈసారి నీకు ప్రజలు తప్పకుండా నువ్వు పార్టీకి వెన్నుపోటు పొడిచారు, నీకు వెన్నుపోటు పొడుస్తారు. ఆ ఆలోచన, ఆ విధానం ప్రజల్లో ఉంది సోదరులారా. ఎందుకంటే రేపు రాబోయే కాలం, ఇప్పుడు ఇంకోటి మనము ఇప్పుడు అన్ని లోకల్ ఎలక్షన్స్ ఉన్నాయి. ఇప్పుడు ఇంతే మంది ఉన్నారు, మనం బాధపడదు. బీఆర్ఎస్ పార్టీకి ఇంతే మంది ఉన్నారు, కార్యకర్తలు లేరని బాధపడదు. వర్షం పడ్డాక నీళ్లు కొద్ది కొద్దిగా నది అవుతుంది. నదిలో పోయేటప్పుడు సముద్రంలో కలుస్తుంది. ఆ నీళ్ళ ప్రవాహం ఎట్లుంటుంది అప్పుడు చూస్తావు కొడుక ఆ బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి. ఆ రోజు బీఆర్ఎస్ పార్టీ చూసి నువ్వు బిత్తరపోవాలా. తప్పకుండా అయితే తప్పకుండా నీకు పరిస్థితి ప్రజలు బుద్ధి చెప్తారు. రాబోయే కాలంలో బాన్సువాడ నియోజకవర్గంలో యలమంచిలి శ్రీనివాసరావు ఉన్నారు, మొన్నే వచ్చారు వారు కూడా. వారితో పాటు నేను కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి బీఆర్ఎస్లో కలిశాను. వారికి కూడా శత విధాల వారికి అన్యాయం చేశారు, పార్టీ నుంచి సస్పెండ్ చేయించాడు. అది మంచి పద్ధతి కాదు. ఎవరైతే ఆయనకు వ్యతిరేకిస్తారో వానికి తప్పకుండా వెన్నుపోటు పొడుస్తారు. అలాంటి వ్యక్తి పోచారం శ్రీనివాసరెడ్డి. అధైర్యపడద్దు, మీరు ప్రలోభాలకు కూడా లొంగకండి. మాకు తోచినంత, మాకు చేసినంత, మాకు అయినంత మీకు అండగా ఉంటామని కూడా చెప్తున్నాం. ఇక్కడ వేదిక మీద ఉన్న వాళ్ళు పెద్దలందరం తప్పకుండా మీకు చేదోడు వాదోడుగా ఉండి పిలిస్తే పలుకుతాం, పలుకుతే వస్తామని ఆలోచనతో ఉన్నాం. మాకు కూడా కేటీఆర్ గారు పిలిచి అది మాట చెప్పాడు, కార్యకర్తలకు మనోధైర్యం ఇవ్వండి, వెళ్ళండి గ్రామ గ్రామాన తిరగండి, ప్రజలకు చైతన్యం చేయండి. మనం చేయాల్సిన అవసరం లేదు ప్రజలకు. ప్రజలు చాలా మారిపోయారు. ఆడేమిస్తున్నాను, ఇట్లా గెలుస్తున్నాను అంటారు. రేవంత్ రెడ్డి ఎన్ని స్కీమ్లు పెట్టి, ఎన్ని స్కీమ్లకు మాయసభ పెట్టి అందరికీ అధికారంలోకి వచ్చిన ఇప్పుడు ప్రజలు చూడరా? ఎవడండి తిననివాడు, డబ్బు తిననివాడు భారతదేశంలో ఎవడన్నా ఉన్నాడా? ఏ పార్టీ అయినా ఉందా? ప్రతి పార్టీ కూడా ఈరోజు కరప్షన్ పార్టీ. అయినా దొరికినప్పుడు దొంగ, దొరకనప్పుడు దొర. అదేవిధంగా ఈరోజు కేటీఆర్ గారు, కేసీఆర్ గారు ఒక మంచి నమ్మకంతో, మంచి మనసుతోని బాన్సువాడ నియోజకవర్గంలో మరొకసారి బీఆర్ఎస్ జెండా ఎగరేయాలనే ఆలోచనతో ఉన్నారు. వారి ఆలోచనకు అనుగుణంగానే మనమందరం కూడా కలిసి కట్టుగా ఇప్పుడు ఇంత ఉంది.